హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో Glassy skin కోసం rice cream రెడీ చేసుకుందామండి. దాని ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా యూస్ చేయాలి, ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఒక 6-7 అవర్స్ సోక్ చేసుకోవాలి. 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, మనం వాడుకునే బియ్యం అయినా స్టోర్ బియ్యం అయినా ఏదైనా తీసుకోవచ్చు. నేను స్టోర్ బియ్యం తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇట్లా మనం మిక్సీ పట్టుకుందాం. ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చండి. టైం లేనప్పుడు ఒక 5-6 అవర్స్ అయినా సరిపోతుంది. నేను ఒక 6 అవర్స్ అలా నానబెట్టానండి. 6 to 7 hours అలా నానబెట్టాను. రైస్ కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఈ వాటర్ కూడా యాడ్ చేసేసేవచ్చండి. ఇవి పడేయాల్సిన అవసరం లేదు. ఇలా మిక్సీ పెట్టుకున్న తర్వాత వడకట్టుకుందామండి. అంటే పలచటి క్లాత్ కట్టేసి వాటర్ అన్నీ మనం డ్రైన్ చేసేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. గట్టిగా ఇలా పిండేసుకోవాలండి. ఇది మనకి పిప్పి కూడా వేస్ట్ అవ్వదండి, మనం స్క్రబ్ లాగా యూస్ చేసుకోవచ్చు. మొత్తం తీసేసుకున్నాం కదా. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇది బాగా థిక్గా దగ్గరకు అయిపోయే వరకు, మనకి పేస్ట్ రెడీ అయిపోయే వరకు తిప్పుకుంటూ ఉండాలండి. మనం దగ్గరే ఉండి కంపల్సరీ తిప్పుకోవాలండి, లేదంటే గట్టిగా బిళ్ళలు బిళ్ళలుగా అలా మనకి టెక్చర్ అనేది కంప్లీట్గా రాదు, సరిగా రాదు. మనకి సాఫ్ట్గా మెత్తటి పేస్ట్ లాగా రావాలి అంటే కంపల్సరీ దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉండాలి. మనకి ఎక్కువ టైం పట్టదండి, త్వరగానే థిక్గా అయిపోద్ది, చిక్కబడిపోయిద్ది. మనకి దగ్గరే ఉంటే వితిన్ 10 to 15 మినిట్స్లో రెడీ అయిపోద్దండి. సిమ్లో అస్సలు అడుగు పట్టనివ్వకుండా తిప్పుకోండి. మీరు చేసుకునేటప్పుడు ఒక చిన్న గ్లాస్ వరకే చేసుకోండి, ఎందుకంటే ఇది రైస్ కదా. ఒక 5 డేస్కి మించి ఫ్రిడ్జ్లో పెట్టినా యూస్ చేయకూడదండి. ఒక 5 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు.
మనకు ఆల్మోస్ట్ అయిపోయిందండి, థిక్గా అయిపోయింది బ్యాటర్ అంతా. ఇంకొక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. బ్యాటర్ మనకి రెడీ అయిపోయిందండి. చూడండి, మనకి ఈ థిక్నెస్లో ఉండాలండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. లేదంటే ఏంటంటే మనం దింపిన తర్వాత థిక్గా అయిపోతుంది. మనకి ఇలానే ఉండాలండి. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఊరికే చల్లారిపోద్దండి ఫ్యాన్ కింద పెడితే. మనం ఏంటంటే థిక్గా అవ్వకుండా కొంచెం ఇలా తిప్పుకుంటూ చల్లారబెట్టండి. చల్లారి పెట్టేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమేనండి. ఇది మనకి డైలీ వచ్చేసి నైట్ టైం పడుకోబోయే ముందు రాసుకుంటే చాలా యూజ్ఫుల్ అండి. అంటే డే టైం అయినా రాసుకోవచ్చు, బట్ ఏంటంటే నైట్ టైం అయితే మనకి మనం రిలాక్స్ అవుతాం కాబట్టి మనకి స్కిన్ చక్కగా గ్లో అవడానికి అంతా చాలా యూజ్ఫుల్ అవుతుందండి. మనకి ఏదైనా సరే వెంటనే రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయకూడదండి. ఒక 1 వీక్ కంటిన్యూగా రాస్తూ ఉండండి, మీకు రిజల్ట్ అనేది చాలా తెలుస్తుంది. చాలా యూజ్ఫుల్ అండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా చేసుకోవచ్చు. చక్కగా దీనిలో అలోవెరా జెల్లు కలుపుకొని రాసుకోవచ్చండి. తర్వాత బీట్రూట్ జ్యూస్ కలుపుకొని రాసుకోవచ్చు, శనగపిండి కలుపుకొని రాసుకోవచ్చు. చాలా యూజ్ఫుల్ అండి, చాలా బాగుంటుంది. మనకి ఒక 1 వీక్లో రిజల్ట్ అనేది తెలుస్తుందండి. మనకి వెంటనే మాత్రం సాఫ్ట్గా అవుతుంది, స్కిన్ అనేది చక్కగా మెరుస్తూ షైనింగ్ వస్తుందండి. గ్లాసీ స్కిన్ లాగా అవుతుంది. కలర్ చేంజ్ అనేది ఆ ట్యాన్ అంతా పోయి మొత్తం మనం పెడుతూ ఉంటే ఒక 1 వీక్ పడుతుందండి. అంటే కంప్లీట్గా వైట్ అయితే రాదండి. కాకపోతే ఏంటంటే మనకున్న కలరు మనకున్న దాన్ని బట్టి గ్లాసీ స్కిన్ అవుతుంది, సాఫ్ట్గా అవుతుంది. మనకి ట్యాన్ అంతా రిమూవ్ చేస్తుంది. మచ్చలు, బ్లాక్ మచ్చలు అలా ఏమైనా ఉంటే పోతుందండి. షైనీగా ఉంటుంది ఫేసు, ఆయిలీగా జిడ్డు కారకుండా అలా ఉంటుందండి. చక్కగా చాలా స్మూత్గా ఉంటుందండి ఫేసు, చాలా గ్లో ఉంటుంది. నార్మల్గా మీరు అంతకుముందు వాడిన దానికి ఇది వాడిన దానికి చాలా డిఫరెన్స్ తెలుస్తుందండి. మీకు ఇది స్టోర్ చేసుకున్న తర్వాత కూడా థిక్గా అయిపోయింది అంటే మీరు రాసుకోబోయే ముందు కొంచెం వేడి నీళ్ళల్లో పెట్టండి. ఒక గిన్నెలో వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచితే మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. సో ఇబ్బంది ఏం లేదండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో టెక్చరు, చాలా యూస్ఫుల్ అండి. మనం మ్యారేజ్ సమ్మర్ స్టార్ట్ అయింది కదా, చక్కగా స్కిన్ కూడా పాడవకుండా డ్రై అవ్వకుండా చాలా హెల్ప్ చేస్తుందండి.
మెయిన్ సమ్మర్లో బయట తిరిగే వాళ్ళకి చాలా యూజ్ అండి. నల్లబడిపోద్ది కదా స్కిన్, అలాంటి వాళ్ళకి చాలా ట్యాన్ మొత్తం పోయి ఆ నలుపంతా పోతుందండి. ఎండ నుంచి కాపాడడానికి బెస్ట్ అండి, బెస్ట్ క్రీమ్ ఇది. న్యాచురల్ క్రీమ్ అండి, హోమ్ మేడ్ క్రీము. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను ఇప్పుడు మీకు రాసి చూపిస్తాను. చల్లారిపోయిందండి. చాలా షైనీగా ఉంటుంది, గ్లాసీ స్కిన్ లాగా కనిపించిద్దండి. మీరు కంపల్సరీ రెగ్యులర్గా యూస్ చేయండి, మీకు డెఫినెట్గా రిజల్ట్ అనేది 100% ఉంటుందండి. చూడండి, మీకు రాయడం అవ్వగానే ఎంత షైనీగా అలా అవుతుందో. ముందు రాసే ముందు కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. హ్యాండ్స్కైనా ఎక్కడైనా నెక్కి మొత్తం ఎక్కడైనా స్క్రబ్ చేసుకోవచ్చు. చక్కగా కూల్ వాటర్తో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత రాసుకోండి. చూడండి, నార్మల్ దానికి మీకు రాసిన దానికి డిఫరెన్స్ తెలుస్తుంది. ఇది ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక 15 మినిట్స్ ఉంచేసుకుని వాష్ చేసేసుకోవచ్చు. చూడండి, మాయిశ్చరైజర్లా ఉందండి, మనకి ఎక్కడ ఇది లేదు. చూడండి, చాలా షైనీగా ఉందండి, చాలా బాగుంటుంది క్రీము. మొత్తం స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోయిందండి, మొత్తం పీల్ చేసుకుంది. చూడండి ఎంత షైనింగ్ ఉంది, ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా కూడా ఉంది. దీనిలో అలోవెరా జెల్ యాడ్ చేసుకుని రాసుకోవచ్చండి. సాఫ్ట్ స్కిన్, కొంచెం సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు మాత్రం అలోవెరా జెల్ పడకపోతే కొంచెం అవాయిడ్ చేయండి. రిమైనింగ్ వాళ్ళు ఎవరైనా సరే అలోవెరా జెల్ అప్లై చేసుకోవచ్చు. నాకు ఈ బాటిల్ అయిందండి, ఇంకో కొంచెం ఉంది, నేను స్క్రబ్ చేసుకోవడానికి అలా ఉంచేసాను. చూడండి, ఇది 1 వీక్ వస్తుందండి మనకి. 5 డేస్ యూస్ చేయండి, మ్యాక్సిమం 5 to 7 days use చేయండి, అంతకు మించి యూస్ చేయొద్దు. ఎప్పటికప్పుడు ఒక 10 మినిట్స్ ప్రాసెస్ అండి, అంతే. మనకు ఈ బియ్యం నానితే సరిపోతుందండి. నానిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవడం, ఇది కొంచెం డ్రైన్ చేసుకుని చక్కగా ఉడకబెట్టుకోవడమేనండి, అంతే. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, చాలా ఈజీ ప్రాసెస్ అండి.
మనం ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా మన స్కిన్ని మనమే చక్కగా ఎండ నుంచి అన్నిటి నుంచి కాపాడుకోవచ్చండి. చక్కగా హెల్దీగా ఉంచుకోవచ్చు, షైనీగా హెల్దీగా ఉంచుకోవచ్చు. మీకు ఈ టిప్ కనుక నచ్చితే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. చూడండి నా హ్యాండ్ మొత్తం అసలు రాసాను, ఇంకా వాష్ చేయలేదండి, మొత్తం పీల్ చేసుకుంది. అంటే ఇంకొంతసేపు స్క్రబ్ చేయొచ్చు, నేను మీకు చూపించడం కోసం కొంచెమే రాశాను. ఓకే అండి, thank you.